అసలు నన్ను ఎందుకు కట్టేస్తున్నారో చెప్పండి నేను మీకేం అపకారం చేశాను ఇప్పటి దాకా చేయలేదు ఇక ముందు చేస్తావేమోనని నాలుగు రోజులు నువ్వు బయటకు రావడానికి వీల్లేదు నీకు కావాల్సిన భోజనం టిఫిన్లన్నీ మేమే తీసుకొచ్చి పెడతాం అలాగే అసలు ఎందుకు చెప్పండి నాలుగు రోజులు కాదు నలభై రోజులు రాను నీకు అదంతా అనవసరం బిడ్డా ఈ నాలుగు దినాలు అమ్మగారికి బాబుకి పనులన్నీ మేమే చేసాం అలా మేమే కట్టేస్తాం మధ్య లేదు మర్యాదగా విప్పుతారా లేకపోతే అరిచి అందరినీ పిలోవమంటారా తోటి పనులు చేస్తాం నాకు ముందే ఎరుకా అంతకే రామా ఒకే చుట్టుకెళ్తాలో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చే ఇదిగో నువ్వు కలు నువ్వు వెళ్ళి ఇల్లు మొక్కలు ఉడిచి వంట పని చేసుకో మైతమ్మ నువ్వు వెళ్ళి గొడ్ల సౌడి శుభ్రం చేసి పాలు పితికి దూడని వదిలే అమ్మగారికి కావాల్సిన మందు మొక్కలు నేను చూసుకుంటాను చాలే నువ్వు పోయి బరలకర పాలు పిండి దూడ పెట్టు నేను పోయి అమ్మగారికి మందు మీ ఇద్దరు ఆ పనులు చూడండి నా అమ్మగారికి మందులు ఇస్తాను అవునా అవునా అయితే లక్ష రూపాయలు పడుతున్నావు లేకపోతే ఏమిటే మన ఇలా గొడవ పడుతుంటే ఆ లక్ష రూపాయలు మోహనే పట్టుకుపోతాను మోహన్ ఇంట్లో లేదా దానికి ఒంట్లో నలతగా ఉంది నలతగా ఉందా అంటే జ్వరమా అబ్బా కాదమ్మగారు తలనొప్పి అదే నేను మాతలుంచి పడుకోబెట్టానుగా మీకు మాత్రలే కదా నేను ఇస్తాను నేను ఇస్తాను అమ్మగారు ఇది ఎందులోంచి తీసా ఇందులో నీ మోహం సంతకెళ్ళా అది మధ్యాహ్నం వేసుకునేది ఇవ్వండి ఇదా అమ్మగారు ఇది ఇదే అయి ఉంటుంది ఏమే నీకు ఇష్టం వచ్చిన మందులు ఇచ్చి నన్ను ఇప్పుడే చంపేద్దాం అనుకుంటున్నావా అది కదా అమ్మగారు ఏ మందులు వేసుకోవాలో నాకు తెలుసు నువ్వు వెళ్ళు నేను ఇస్తాను అమ్మగారు మరి అదగా వెళ్తావా లేదా ఈసారి కరెక్ట్ ఇస్తాను అమ్మగారు సరే అది అక్కడ ఉన్నా అమ్మగారు మొలం మొలము ఏమైనా అని అయిపోనా అదే అయిపోనా అదే పల్లెలు చేసుకున్నారు నాకే పోయి మంచిది అనమాట దండ పెడతా కాలుముక్త పాంఛన ఇగో నేను పాలి దొరికితే మొదటిసారైనా ఈ సర్వ నిండా పాలిచ్చేయాలట మంచిది అనమాట మొదలవుతుంది మంచిదే మనం మనం దోస్తులమంట కాలుముక్త పాంచిన కడుపునబడతా ఇగో నాకైతే పాలు పడది రాదని నీకు కూడా ఎరికే అందుకని నువ్వు శరారు చేయకుండా గదేందని జర జర్ర హెల్పింగ్ అనుకో నేను విండేస్తా పాలు విండేస్తా అట్టుండాలి మా అమ్మ కదా బంగారు తల్లి కదా అవి మోహనమ్మ గారు మాట్లా ఎవరి మాటేనో అమ్మా నువ్వా ఎవరమ్మా నిన్ను ఇలా కట్టిపడేసిన రాక్షసులు చెప్పమ్మా వాళ్ళెవరైనా సరే వాళ్ళ పేక కోతి వాళ్ళ రక్తాన్ని మిష్టిలో కలుపుకుని గడగడ గడగడ సాగేస్తారు చెప్పమ్మా బావా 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 ఈ ఒక్క తప్పు కాయవా అసలు దీన్ని ఎందుకు కట్టేసరే మీరు ఎందుకంటే ఎందుకంటే అమ్మ పని చేయలేదు మీకే సుఖంగా వాళ్ళత్తా లక్ష లక్ష రూపాయల కోసం దీన్ని మంచానికి కట్టేస్తారు కదా అదే పది లక్షలు అయితే దాని ప్రాణాలు తీసేదు అనమాట ఉండండి మాకుతో చెప్పి మిమ్మల్ని పనుల నుంచి తీయించేస్తాను మీరు మీ ఊళ్ళెళ్ళి పెరగలు అమ్ముకుంది కానీ ఇప్పుడే ఈ మూడు బాతుల్ని కథ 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 కోసి నువ్వు దిగాను వాళ్ళ సంగతి నేను చూసుకుంటానులే సరేనా వదిలేమంటావా వదిలే వదిలేసండి అవును ఆ లక్ష రూపాయలు ఏంటి ఆ లక్ష రూపాయల విషయం నేను చెప్తా వీళ్ళు ఒళ్ళు కొంతకాలం వంచాలని బాగా కష్టపడిన వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తానని అల్లుడుతో అబద్ధం చెప్పించావు నోళ్ళు అలా తరవకండి ఊళ్ళో ఉన్న గుడ్డీగలన్నీ నోట్లు దూరిపోతాయి మూడండి అదా సంగతి చెప్తాను అమ్మగారు పొద్దున్న టాబ్లెట్ వేసుకున్నారా నా మాటకేం గాని నీ ఒంట్లో ఎలా ఉంది నా ఒంట్లో ఎలా ఉండడం ఏంటి నాది ఐరన్ బాడీ అమ్మగారు నీకు తలనొప్పిని రమామణి చెప్పింది ఓహో అదా బాడీ అంటే ఐరన్ కానీ బుర్ర ఐరన్ కాదు కదా అందుకే కాస్త తలనొప్పి వచ్చింది అవును పొద్దు నుంచి చూస్తున్నాను ఆ ముగ్గురు మరాఠీ లేదో హడాబడిగా ఉన్నారు ఇలా కూర్చుని తినకపోతే రోజు నీకు సహాయపడొచ్చుగా ఆ ముసలోళ్ళ భలేవారే వాళ్ళ సంగతి నీకేం తెలుసమ్మ అమ్మగారు వయసులో నాకంటే పెద్దోళ్లే కానీ మనసులో నాకంటే చిన్నోళ్ళమ్మా ఆ ముగ్గురు నాకు బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళే కనుక నాకు రోజు సాయం చేయకపోతే ఇంటి పని నేను ఒక్కదాన్ని ఎలా చేయగలుగుతాను తల్లి జిందగి మొత్తం ఆ పోరి కాళ్ళ కళ గులాంగిరి చేయాలి అరే మనం మీద ఒక్క చాడను చెప్తుందేమో అనుకున్నా చెప్పిందా పిల్లలు చూసి సిగ్గు తెచ్చుకోవాలి తెచ్చారా నువ్వు గుర్తు తెచ్చుకోవాలి నేను రాదన్ననాలు పక్కమా ఎందుకమ్మా నా కోసం ఎదురు చూడడం చాలా టైం అయింది పడుకుని ఉండొచ్చు కదా అది కాదే కారు బయటికి తీసి చాలా రోజులైంది చీకట్లో వాడు ఎలా డ్రైవ్ చేసుకుంటూ వస్తాడో నా అకంగారు ఓహో అయితే నువ్వు నా కోసం ఎదురు చూడటం లేదు నీ మనవడి కోసం ఎదురు చూస్తున్నావు అనమాట నీతో ఏం మాట్లాడినా చిక్కేర్రా ఇంకా కాలు చెప్పి తగ్గలేదమ్మా తగ్గిందే జాగ్రత్త కోసం కారు వాడుతున్నాను ఏంటి చేదస్తాం నేనేమైనా కొత్త పెళ్ళి కుతున్నాకమ్మా నలుడు దృష్టికి నల్లరాయి కూడా వలిగిపోతుంది నువ్వు ఊళ్ళో అడుగు పెట్టా దిష్టి కొట్టిందో ఏమో నా పర్సనాలిటీకి అంత సీన్ లేదులే రేపు మా అప్ప మా వాడికి పెళ్లి చేస్తే నానమని అయిపోతాను ఈ వయసులో నాకెందుకే ఈ హారతుల చూడు కాలు అబద్ధం ఆడితే అతికినట్టుండాలి ఈ సంవత్సరంలో నేను ఐదు కిలోలు వెయిట్ పెరిగాను తెలుసా నీకు ఏమోనమ్మా నా కంటికి అలాగే అవపడుతున్నారు ఇదిగో నువ్వు ఎంత కాక పట్టినా మా అమ్మ దగ్గర నుంచి పింగులేవి రాలో కొట్టి పిసినారి నీకేం తక్కువ చేశాను నేను అవునమ్మా ఈ అలంకరణలన్నీ మోహన్ చేసిందేనా అవునే అది ఏ పని చేసినా ఓ ప్రత్యేకత ఉంటుంది ఏది కనబడదే ఎక్కడో పెద్దవాళ్ళు చేస్తుండే అది ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది అదంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటారు ఎందుకు మీరు మోహనా వస్తున్నాడు ఏం చేస్తున్నావే చిన్నమ్మ గారికి కాకరకాయ ఎప్పుడంటే ఇష్టం ఉన్నారు కదా చేస్తున్నారు తెచ్చుకోండి నమస్కారం గారు బాగున్నారా బానే ఉన్నారు చీరా తీసుకో నాకెందుకమ్మా చీరా పర్వాలేదు తీసుకోవే నీకు చీర కట్టే వయసు వచ్చిందిలేహనా ఈ ప్రపంచంలో నెంబర్ దగ్గర మా అమ్మని బంగారన్నా చూసుకునే అమ్మాయికి ఏమి ఇచ్చినా తక్కువే చూడు ఫైర్ అండ్ లవ్లింగ్ నీ చర్మ సౌందర్యానికి ఇందా మైసమ్మ అమ్మా నీ కాళ్ళు నొప్పులకి ఆయిల్ నీకు స్పెషల్ బెంగళూరు స్వీట్ తీసుకో సరే సరే రమ్మామణ నువ్వు వెళ్ళి గారికి నీళ్లు రెడీ చేయి మైసమ్మ నువ్వు వెళ్ళి అమ్మగారికి భోజనం సిద్ధం చేయాలి ఒకారు నువ్వు చిన్నమ్మ కబర సాఫ్ చేయి మీరేం కంగారు పడద్దు అన్ని రెడీగా ఉన్నాయి మీ రెండమ్మ గారు పదాందా బాగా నచ్చింది నేను అడుగుతుంది చీర గురించి కాదు మా అమ్మ గురించి చీర నచ్చింది చీరిచ్చిన మీ అమ్మగారు నచ్చారు అయినా మంచి వాళ్ళందరికీ నచ్చుతారు అప్పుడే తెలిసిపోయిందా మా అమ్మ మంచితనం గురించి మనిషి మంచితనం తెలుసుకోవటానికి సంవత్సరాలు స్నేహం చేయక్కర్లేదు ఒక నవ్వు చాలు ఒక పలకరింపు చాలు నువ్వన్నది కరెక్టే లేకపోతే ఇంత షార్ట్ లో నన్ను పీకల్లో ప్రేమలోకి ముంచేశావంటే ఏమనుకోవాలి నేనే ముంచలేదు మీరే మునిగిపోయారు ఏమేమి అందారో రోజు కనీసం ఇరవై పూలైనా పూసేదానివి నీకు ఈ రోజు ఏమైంది రేపటి నుంచి బాగా పూయాలి అయినా మనుషులన్నాక కిలకిలా నవ్వాలి మొక్కలన్నాక కలకలా పోయాలి అర్థమైందా ఎందుకు అలా సిక్కుపడుతున్నావు చిన్నప్పుడు నేను అంతే వయసులో ఉన్న ఆడపిల్లలకి చెట్లు పెట్లేగా స్నేహితులు ఇలా రా గారు ఒకసారి పక్కింటి పూర్ణంబూరిని పిలు పూర్ణంబూరా ఓ జానకేనా పూర్ణపూరి అచ్చి పూర్ణపూరి ఊరి నుంచి ఎప్పుడొచ్చావే చక్కెర దాక్కున్నావే ఎర్రతేలు ఏయ్ ఎర్రతేలు గిర్రతేలు అన్నావో తన్నులు తింటావు నువ్వు నన్ను పూర్ణబూరి అని పిలవచ్చు కానీ నేను నిన్ను ఎర్రతేలు అని పిలవకూడదా అయ్యయ్యో అలా పిలిచింది నేను కాదు మరి మీరే పిలవమన్నారు నేనా ఏమే అది పిలవమంటే నువ్వు పిలిచేయడమేనా నీ సంగ తర్వాత చెప్తాను ఏమే గోడవతుల నుంచి మాట్లాడడమేనా ఇంటికి రావడం ఏమైనా ఉందా హలో ఎవరు సావిత్రి గారు కావాలా ఓహో మీరు సావిత్రి గారా ఏమిటి అమెరికా నుంచా సాంత ముగారితో మాట్లాడాలా ఏంటి అర్పులు ఫోన్ అమ్మా అమెరికా నుండి సావిత్రి సావిత్రి అమ్ శాంత హయా హవై సావిత్రి యా ఐ ఫైన్ థ్యాంక్ యూ సురీష్ ఇలా ఉంది వన్ మినిట్ ఏంటి వెళ్ళండి వెళ్ళండి యా సావిత్రి చెప్పు అన్నయ్య గారు బాగున్నారా ఓహో అలాగా ఆ బాగున్నాడు సావిత్రి లేదు లేదు ఇంకా ఎవరికీ చెప్పలేదు బెంగళూరులో ఏర్పాట్లన్నీ చేసుకుని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది నేను నష్టమి ఇవాళ అవుమే కదా రేపు మంచి రోజు ముందు అమ్మకి చిన్నయ్యకి చెప్పి తర్వాత విశ్వం చెప్తాను ఆ భయమే లేదు ఎవ్రీథింగ్ ఇస్ ఫిక్స్డ్ మిగిలినవన్నీ జస్ట్ ఫార్మాలిటీస్ అంతే డేట్ గుర్తుంది కదా మీరు ఎప్పుడు బయలుదేరుతున్నారు వెరీ గుడ్ వెరీ గుడ్ ఓకే బాయ్ రేపు మంచి రోజు ముందు అమ్మతో అన్నతో చెప్పి ఆ తర్వాత విశ్వంతో చెప్తాను నువ్వు వెంటనే శిరీషను తీసుకొని బయలుదేరి రాంది అంటే అంటే పెళ్లి విషయమే పిచ్చిమమ్మాకి ఇంకోలికి మన విశ్వం బాబుకి సావిత్రి కూతురు శిరీషకి అమెరికా నుంచి వస్తున్నారు నువ్వు నీకు అన్ని తెలిసిన అలా ఇంగిలక మాట్లాడు కథలు చెప్తావు కథలు విశ్వం బాబుకి పెళ్లి చేయనికి శాంతం వాళ్ళ అన్న శ్రీనివాసరావు బిడ్డ లేరా ఉంది కానీ వాళ్ళ అన్న శ్రీనివాసరావు చేస్తున్నదేమిటి గవర్నమెంట్ ఉద్యోగం కానీ వాళ్ళు అమెరికాలో ఉన్నారు కోట్లకు కోట్లు సంపాదిస్తున్నారు పైగా ఆ సావిత్రమ్మ మన శాంతమ్మ చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఏం చెప్పింది వచ్చి ఇప్పుడే మిమ్మల్ని విషయం అడుగుతాను ఏమి అనుకోరుగా నేను బాధపడే విషయం ఏది నువ్వు అడగని నాకు తెలుసు అడుగు అమెరికా నుంచి సావిత్రి గారు వాళ్ళ అమ్మాయి వస్తున్నారంటగా వస్తున్నారా నాకు తెలీదే వాళ్ళ అమ్మాయిని మీకు ఇచ్చి పెళ్లి చేస్తారట అవునా నీతో ఎవరన్నారు రమామణి మైసమ్మ నూకాలు అనుకుంటుంటే విన్నాను మీ అమ్మగారు అమెరికా ఫోన్ మాట్లాడుతుంటే వాళ్ళు విన్నారట ఇచ్చి పిల్ల వాళ్ళ మాటలు నమ్మావా మోహనా అమ్మ నన్ను అడగకుండా ఏ నిర్ణయం తీసుకోదు ఒకవేళ అమ్మకా ఉద్దేశం ఉన్నా నాకు ఇష్టం ఉండాలిగా అలాంటి భయాలేవి పెట్టుకోకూడదు నీకో విషయం చెప్పనా నా జీవితంలో చూసిన మొదటి అమ్మాయివి కాదు నువ్వు కానీ నీలాంటి అమ్మాయిని చూడడం ఇదే మొదటిసారి అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు కనిపించిన ప్రతి ఆడపిల్లకి ఐ లవ్ యూ చెప్పే చీప్ రోమియోలో కనిపిస్తున్నానా ఉద్దేశం అది కాదండి క్షమించను ఎందుకంటే మనసిచ్చి పుచ్చుకున్న వాళ్ళ మధ్య క్షమాపణలు ఉండవు ఒకవేళ ఉంటే గింటే ముద్దులు ముచ్చట్లు ఇంకా కాగులిసలు ఉంటాయి మొదలండి ఎవరు చూస్తారు అంటే ఎవరు చూడకపోతే ఓకేనా